ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే నలుగురు నాలుగు దిక్కులు అయిపోయామండి. ఇప్పుడు మా నాన్నగారు అయితే వాళ్ళు గుంటూరు వెళ్ళారు, అది గుంటూరు దగ్గర మంగళగిరికి వెళ్ళారు. నేనే గుంటూరులో ఉన్నాను. బుజ్జి ఏమో తన వాళ్ళ అమ్మగారి ఇంటికాడ చెన్నుపల్లిలో ఉంది. సో నలుగురు నాలుగు దిక్కులు వెళ్ళిన తర్వాత మొన్న రీసెంట్గా మా వాడు పెళ్ళైంది కదా మహేంద్ర బాబుది. అయితే వాళ్ళు నిన్న ఇంటికి వచ్చారండి. నిన్న ఇంటికి వచ్చి ఇంకా ఇంటికాడ ఉన్న ఉంటాయి కదా యాక్టివిటీస్ ఉంటాయి కదా, ఇంటికాడ పనులు చేసుకున్నాయి. అదేవిధంగా మేము లేము కాబట్టి మా అన్నయ్య అయితే 2 క్లిప్పులు పంపించాడు. తమ్ముడు వదినాను ఇద్దరు కలిసి వీడియో తీశారా, ఆ వీడియోని కొంచెం మా దాంట్లో పోస్ట్ చెయ్యి అని చెప్పాడు. ఆ వీడియోని బాగా తీసాను. పాపం బుజ్జి కూడా చాలా మిస్ అవుతుందండి వాళ్ళని. మొన్న పెళ్ళికి కూడా వెళ్ళలేదు, మా మరుసటి రోజు వెళ్ళాము, కానీ అమ్మని మళ్ళీ తిరిగి వచ్చేసాము. వాళ్ళతో అంత ఇంటరాక్షన్ అంత లేవు మాకైతే ప్రస్తుతానికి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే మనకి అంతగా సరదాగా కూర్చొని మాట్లాడే తీరికైతే లేదు. అందుకని చెప్పి ఇంకా వీడియోస్ అయితే కొన్ని తీసి పంపించారు. ఆ వీడియోస్ అయితే ఇప్పుడు పెడతాను, చూసేయండి. చూసిన తర్వాత మీ యొక్క ఒపీనియన్ అనేది కామెంట్లో తెలియజేయండి, ఓకేనా?
చూసా. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. ఇంకా మా ఇంటికాడ పనులు మొత్తం చేసుకొని మా తోడుకోడలు కాడికి వచ్చానమాట. టైం వచ్చేసి ఖచ్చితంగా 5 అవుతుంది. దీవెన అయితే ఇంట్లో పనులు అయినాయా? దీవెన కాలేదా? ఇంట్లో పనులు అవ్వలేదంటండి. ఇంకా త్వర త్వరగా దీవెన నేనైతే ఇంకా ఒకళ్ళు తోమటం, ఒకళ్ళు కడగటం, ఇంకా అంట్లు కడిగేసుకొని కసువు చేసుకొని బట్ట మడతేసుకొని ఇంకా అలానే ఇంకా కర్రీ అత్తమ్మ అడిగి ఇంకా ఏమన్నా ఏం కూర అడిగి చేస్తాము, అంటే అన్నం కూరలు కూడా చేస్తామండి. ఇంకా అదే కాకుండా దీవెన ఏమేమి తీసుకొచ్చిందో సామానం చూపిద్దాం అనుకున్నాం.
ఏ అది కాదు
చెప్పేది నువ్వు సామానం కూడా చూపిద్దాం అనుకున్నాం. ఇంకా అవైతే ఇంక ఇవాళకైతే డైలీ వ్లాగ్తో మీకు చూపిస్తానండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా మా చెల్లి ఏమేమి తీసుకొచ్చిందో సామాను మొత్తం చూపిస్తాం. ఏమేమి తీసుకొచ్చా?
మహేంద్ర బాబు.
సరేనండి, త్వర త్వరగా అయితే ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసుకుందాం పదండి. అంట్లో ఏదో వేసుకుందాం. ఇంకా
ఏ మహేంద్ర ఇట్లారా. ఓకేనండి, మా మహేంద్రను అలానే దీవెన ఇద్దరు రెడీ అయ్యారు అన్నమాట మా కాడకు రావాలని చెప్పేసి బోర్ కొడుతున్నాను. అయితే ఇంకా మహేంద్ర ఇప్పుడు మ్యారేజ్ అయ్యి కూడా ఇంకా నీకు 7 రోజులు 8 రోజులు అవుతుంది. నువ్వు పొలి మీద దాటుకోదు, పసుపు బట్టల మీద ఉన్నట్టు నీకు లెక్క. అందుకని చెప్పేసి ఇంకా ఏంటిది రజా ఫంక్షన్ ఏంటిది, 16 రోజుల పండుగ.
16 రోజులు పండుగ అయిపోయిన తర్వాత నువ్వు ఎప్పుడైనా ఇంకా పనికి వెళ్ళొచ్చు, నువ్వు ఎక్కడ ఎటైనా తిరిగి రావచ్చు, అర్థమైందా? అంతవరకు నువ్వు బయటకు రాకూడదు. నాకు ఒక ఫోన్ కాల్ చేస్తే మేము వస్తాం, సరేనా? మీ వదినాను మీ భార్య మాట్లాడుకుంటారు, సరేనా?
సరే.
అంతేగాని నువ్వు పొలి మీద దాటి రావడం అలాంటి పనులు చేయగాకు, ఓకే? ఏంది మరి ఈరోజు స్పెషల్ ఏం చేసుకుని తిన్నారు?
ఇవాళ దోశలు.
దోశలేనా? పొద్దున్న దోశలే అంటారా?
నాన్న బ్యాగ్ నుంచి కేక్ అను చాకోబార్స్ డైరీ మిల్క్ అవన్నీ.
ఎవరు దీవెనాక? దీవెన కేకులు చాక్లెట్లు అంటే బాగా ఇష్టం అంట బేకరీలో అవి. అందుకని చెప్పేసి వాళ్ళ మా సొంత మా ఉన్నాడు అంటే మా చిన్నాన్న పోయి తీసుకొచ్చిందంట. ఇంకేంది మరి సంగతి?
ఇంకేం
ఇంక ఇప్పుడు దాకా ఫుల్ నిద్రేసాడు మా వాడు. ఓకేనండి, ఇంకా ఇద్దరు అక్క చెల్లెలు అయితే అంట్లు బయట వేసుకున్నారు. తర్వాత వచ్చేసి అంట్లు ఇంకా బోరింగ్ కొడుతున్నారు.
మొత్తం బయట కూర్చోండి.
ఏంటిది మంచం బయట అబ్బాయి, ప్రశాంతం కూర్చుందాం.
మొహం తోలాలి. లాగా లాగా నేతన నేల వద్దురా. అరే అరే అరే
నేల పోతుంది, మంచం కూడా టప్ప ఉంది మాకు.
అరే
అబ్బా
వదిన కొట్టానా?
హాయ్ అమ్మా సుహాసిని, హాయ్. అబ్బో సిగ్గులు అమ్మాయి మా అమ్మాయికి. మా బాబాయ్ మాటలో వచ్చేసాడు. మా బాబాయ్ని అడుగుదాం, ఏం బాబాయ్ చిన్న కోడలకంట బేకరీలో చాక్లెట్లు బిస్కెట్లు ఏమైనా తీసుకొచ్చావంట, పెద్ద కోడలు ఎప్పుడు తీసుకురాలేదు కానీ నువ్వు అని అడుగుదాం. దానికి ఏం సమాధానం చెబుతారు ఇతను, సరేనా? One fun. బాబాయ్ ఏం చిన్న కోడలకి ఏల్చురు పోయి బిస్కెట్లు చాక్లెట్లు కేకులు తెచ్చావంట, మరి పెద్ద కోళ్ళకి ఎప్పుడు తెచ్చావా?
సమోసా బొటక్క వడ.
చిన్న కోళ్ళు అయితే మన దాకా అలవాట్లు అండి. వాళ్ళు అంటే ఒంగోలులో ఉంటారు కదా, సిటీస్లో ఉంటారు కదా ఎప్పుడు. ఇంకా వాళ్ళకి చాక్లెట్లు బిస్కెట్లు తింటాం అలవాటు అయ్యి మా బాబాయ్ ఇంక ఇక్కడ నుంచి మాకు ఇది పల్లెటూరు కదా, ఇక్కడ నుంచి సిటీకి వెళ్ళాలంటే 10 కిలోమీటర్లు వెళ్ళాలి, 10 కిలోమీటర్లు వెళ్ళాలి. ఇంకా అక్కడికి వెళ్ళి తీసుకొచ్చాడనమాట.
నీ కాదు
ఉంది.
ఇది వేసుకొచ్చిందని చెబుతుంది.
అంత దోమపండి ముందు
సరే మరి పని చేసుకోండి మరి.
నీదేనా?
చూపించాను.
అదా.
ఏంద్రా?
పొద్దున చెప్పింది.
అయితే వీడియో చూశారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సపోర్ట్ అంటే మన ఛానల్ ఖచ్చితంగా ఉండాలండి, ఓకేనా? ఇంక ఇక్కడ నుంచి నేనైతే డైలీ మన బ్లాగ్స్ అనేది గుంటూరులో తీస్తాను. మీకు చెప్పింది ఇంతకుముందు వీడియోలో. ఒక నెలకి ఏ విధంగా ఎట్టగా నా లైఫ్ అనేది ఎంత సంపాదిస్తుందో అని ఎట్టుంటుందో అనేది ఒక క్రియేటివిటీగా రోజు తీస్తూ ఉంటాను, అప్డేట్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ ఫాలో అవ్వండి. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి. ఈ మధ్య ఏందో వీడియోస్ పెట్టాలని చెప్పి పెడతా ఉన్నాను, దాంట్లో రీచ్ వచ్చింది అనుకుంటున్నాను. మీ యొక్క సపోర్ట్ని బట్టి ఖచ్చితంగా రీచ్ వస్తుంది.